హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంటింటి రామాయణం పెట్టట్లేదని మీరు చాలా కోపంగా ఉన్నారు కదా, అందుకే మీ ముందుకు డైలీ తీసుకొచ్చాం ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎంతో తెలుసా? పార్ట్ వన్ ఫిఫ్టీ సెవెన్ అండి. అయితే ఇందులో చాలా చాలా ట్విస్ట్లు ఉన్నాయి. నిన్న నుంచే స్టార్ట్ అయింది. అయితే ఈ రోజు కూడా ఫుల్ మంచిగా ఉండబోతుంది. మీరు మొత్తం వీడియో చూసి స్కిప్ చేయకుండా చూసి ఎంజాయ్ చేయండి. రాజుకి ఏమవబోతుంది, లతకు ఎందుకు అలా నిర్లక్ష్యం చేసింది అనేది అందులో ఉండబోతుంది. వీడియో చూసి మరి ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ లోకము గిట్లెందుకు తయారైతుందో ఏమో. కట్టుకున్న మొగోన్ని మొగన్ని వంద మందిలా వెయ్యి మందిలా తాళి కట్టిన మొగోన్ని చంపేస్తున్నారమ్మా ఆడళ్ళు. పుట్టుకు పుట్టుకు చచ్చిపోతున్నారు. ఒక్కరిని చూసి ఒక్కరు అప్డేట్ అవుతున్నారు. ఎందుకట్లా? మీ పసుపు కుంకుమలు మీరే చెరిపేసుకుంటే ఎందుకమ్మా జీవితం ఇది? హై, ఒక్కరిని చూసి ఒక్కరు ఎట్లా దిండు పెట్టి చంపుడంట, థమ్సప్లల్లో మందు పెట్టి చంపుడంట, హనీమూన్ కానీ బయటకు తీసుకెళ్ళి చంపుడంట. ఓయమ్మో, ఉంచుకున్నవంతోని వచ్చి ఇంట్లోకి వచ్చి వానితో చంపేపిచ్చుడంట. తల్లిని కూడా చూడకుండా ఉంచుకున్నోని కోసము తల్లిని కూడా చంపేస్తురట. ఏం లోకం తయారైతున్నది, ఏం కాలం ఇది? ఉంటామా పోతామా అర్థమే అయితలేదమ్మా. వచ్చినాము భూమి మీదకి నాలుగు రోజులు ముచ్చట, మంచి చెడు ఏం తీసుకుపోతాం చెప్పుండి. అరే అరే గిట్లా తయారైండ్రు ఎందుకమ్మా? మీ ఇజ్జత్ మీరే తీసుకుంటే ఇంకా బతికెందుకు మనది? నర్సా ఉన్నావా? పొద్దు పొద్దున్నే ఏ ఇంటి రామాయణం ఎత్తుకొని వస్తుందో ఈ మల్లక్క నా దగ్గరకు వస్తుంది. పెద్ద తలకాయ తింటది. తొందర కూడా పెడుతుందో మరి ఏ సాయంత్రం చేస్తుందో నమ్మ. ఉన్నారా మల్లక్క? బాగానే రోజులకు వచ్చినావు మా ఇంటికి.
ఏమో అంత ఒక్కదాన కూర్చొని ఆలోచిస్తున్నావు, ఏం ఆలోచిస్తున్నావే?
నాకేం ఆలోచనలుంటాయి అక్క, ఇగో నిన్న మొన్న వచ్చిన వార్తలు చూస్తుంటే టీవీ పెట్టాలంటేనే భయం అవుతుంది అక్క. ఇక కట్టుకున్న మొగోన్ని చంపుతున్న ఈ దొంగ ముండలు. ఇక ఏందో ఏమో ఈ లోకం ఇట్లా తయారైతుంది. ఉండేతందుక పోయేతందుక ఒకరిని చూసుకుంటా ఒకరు చేస్తున్నారు అని ఆలోచించుకుంటా కూర్చున్నా. టీవీ ఆన్ చేస్తలేను భయంకు.
అవునే నిజంగా, ఒకటి కాకుండా ఒకటి రోజు ఒక వార్త వస్తున్నది. సంపుడే సంపుడు, తర్వాయన మొగోళ్ళే కరువయ్యేటట్టున్నారు దేశం మీద.
అమ్మా నరసమ్మా ఉన్నవా? అమ్మా ఒకసారి బయటకు రా.
ఎవరేవాడు రాజు దగ్గర పనిచేసే రామన్ లాగా కొడుతున్నాడే, పిలుస్తున్నట్టున్నాడు గాబర గాబర, ఏమైందేమో.
ఏమైందిరా రాము, రా లోపలికి రా.
అగో గట్ల ఏడుస్తున్నావురా, ఏమైంది చెప్పు.
రాజాకు పాము కరిచిందమ్మా. ఓరాలు చెప్తుంటే వాళ్ళ అత్తమ్మ గారు ఫోన్ లిఫ్ట్ చేస్తలేదని ఇంటికి వస్తే ఇంటికి తాళం ఉంది, ఎక్కడికి వెళ్ళిందో ఏమో. జరా రాజాను హాస్పిటల్లో జాయిన్ చేసినమ్మా. వాళ్ళ అత్తమ్మ ఏడున్నారో జర చెప్పి తోలుకొని రండి. నేను హాస్పిటల్లో గోపన్న నేను ఇద్దరం ఉన్నాము.
అయ్యో రాజకీయంగా ఆచారం చుట్టుకునేరా, రెండు మూడు నెలల నుంచి మంచిగున్నాడు అనుకుంటే మళ్ళా గిట్లా ఏ దేవుడా. పిల్ల పుట్టే పిల్ల పుట్టిన రెండు నెలలకే ఎన్నో తప్పిపాయే, మళ్ళా గట్లాయే. ఇద్దరు మౌలు మంచిగున్నదే లేదురా ఎన్నాడు పాపము. అరే రే రే రే, సరే నేను తీసుకొని వస్తా పో. మరి గడికి ఏటన్నా పక్కింట్లో కూర్చున్నదో యాడున్నదో నేను తొలుకొని వస్తా. నువ్వైతే హాస్పిటల్కి పో, అవన్నీ మంచిగా చూసుకో, నేను వస్తా. ఉరుకు దబ్బును ఉరుకు.
సరే అమ్మా, కళ్ళు తెరుస్తలేడు, సీరియస్గా ఉన్నాడు హాస్పిటల్లో అయితే గోపన్న ఉన్నాడని నేను డబ్బుని ఇక్కడ వచ్చిన, జర డబ్బులు తోలుకొని రా అమ్మా, నేను పోతున్నా. ఇక ఇన్ని పైసలు కూడా పట్టుకొని రమ్మాను. ప్రైవేట్ హాస్పిటల్కి పోయినాం మేము పట్నము, ఇక ఆడికి తోలుకొని రా తొందరగా.
సరే సరే పో, నువ్వేం గాబర పడకు, నేను తొలుకొని వస్తా, నువ్వు పోరా. చూడే మల్లక్క, నిజంగా వాళ్ళు అతను చేసుకున్న నుంచి ఆడ సంవత్సరం మంచిగున్నాడోనే పాపము. ఒకటి తర్వాత ఒక బాధ వస్తుంది దానికి, చిన్న గాశారం చుట్టుకోలేదు. అలా తేడా కూర్చొని కాలబడ్డదో దాన్ని తొలుకొని పోదాం పాయే, నువ్వు కూడా వస్తావా హాస్పిటల్కి?
ఆ పాషల్లే వస్తా నేను కూడా, అలా అతను తీసుకొని పోదాం పా. పాపం ఇక ఎవరికి ఎలాంటి బాధ వస్తుందో తెలియదు కదా. అగనే నర్సా, చూసినావా మొగన్కి పాము గరిచిందని తెలిసి కూడా ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు, ఫోన్ చేతిలోనే ఉన్నది. ఆ వీడియోలు చూసుకుంటా ఫోన్లా టైం పాస్ చేస్తున్నది. దాని మొగన్కి ఏమైనా దానికి పట్టింపు లేదేమో మరి. చూడే గిట్ల తయారయ్యారు లోకంలో అందరూ. అయ్యో
అదే కదనే మల్లక్క, ఆ ఫోన్ చేతిలోనే ఉంది, మనిషి ఇంట్లోనే ఉంది. మరి రాముడు ఫోన్ చేస్తే ఎందుకు లేపుతలేదు ఇది? నీకేమన్నా మైండ్ పని చేస్తున్నా? అరే ఓ లత, ఎందుకు ఏమైంది? ఒకటేసారి వచ్చి మైండ్ పని చేస్తుందా అంటున్నావు, ఏమైంది నర్సక్క అట్లా మాట్లాడుతున్నావు? అట్లా మాట్లాడిన దానికి సంతోషించు, లేదంటే ఇంకోటి చెంప మీకని కొడతా ఎక్కువ మాట్లాడితే. అసలు ఏమైంది చెప్పకుండా ఏం మాట్లాడుతున్నావు నర్సక్క? నీ మొగనికి ఆడ పాము గడిచిందంటనే కట్టలు చెప్తుంటే, ఆ నువ్వేమో ఈడ ఫోన్లు నొక్కుకుంటా రీల్స్ చూసుకుంటా నువ్వు కూర్చున్నావు. రామ్ గారు ఫోన్ చేస్తే ఎందుకు లేపుతలేవే? వాయమ్మో, వాయయ్యో, నేనేం చేతునే, రాజాకు పాము కరిచిందంట. నాకు తెలియదు నర్సక్క, ఉట్టిగానే నేను అలిగి వచ్చినాని ఆ రామ్ ఫోన్తో చేస్తుండ అనుకున్నా గాని ఇట్లా అనుకోలేదు నర్సక్క. పోదాం పా, ఏడున్నాడు నర్సక్క, మా ఆయనకి ఏమైంది ఇప్పుడు?
ఇంకా ఆడిపోతావు? పొలం కాడికించి హాస్పిటల్కు పట్నం వేసుకపోయిరట, పట్నంకు పోవాలి ఇప్పుడు, నడువుండి పోదాం. పైసలు తీసుకోయింది ఏమన్నా?
ఓయమ్మో, ఇప్పుడు ఏమైంది రాజాకు? ఏం కాలేదు కదా, ఏం దేవుడా, నేను పైసలు తీసుకొస్తే ఇంట్లో కొయ్యుండు, నేనేనుకోలేను, ఇంట్లోనే ఉన్నా. ఎందుకు నాకు ఫోన్ చేస్తే గిట్ల గాసారంకి ఎందుకు ఫోన్ లేపకపోతుంది నేను? దేవుడా, ఎందుకు మాకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నావు? చూడే మళ్ళా ఏం తెలియని దానిలాగా రీల్స్ చూసుకుంటా కూర్చొని ఇప్పుడు మనం రాగానే ఏడుస్తుంది.
అదే కదా, ఈ ఆడర్లకు ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకున్న దానికి ఒక్కదానికి కూడా డబ్బు మీద ఉన్నంత పిచ్చి మొగల మీద భర్తల మీద లేనే లేదమ్మా. పెండ్లాల మీద మొగనికి లేదు, మొగని మీద పెండ్లాలకు లేదు. డబ్బు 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 పిచ్చే.
పోదాం తొందరగా, ఏ హాస్పిటల్ ఏమో జర మీరు కూడా రండి నాతో పాటు. రాజా పిల్లనేడుంచినావు మరి? గంగకు ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తా. పండుకున్నది ఇప్పుడే, అంగన్వాడీ సెంటర్కి వచ్చింది, తినబెట్టి పడుకోబెట్టిన. ఇక పిల్లని గంగ చూసుకుంటది కానీ మనం హాస్పిటల్కి పోదాం పా తొందరగా. రాజుకి ఏం కావద్దు, ఎన్ని డబ్బులైనా ఖర్చు పెడతా నేను, నా మొగనికి ఏం కావద్దు. సరే నడు. రాము.
ఆ అమ్మగారు వచ్చిన రాజా చాలా సీరియస్ పరిస్థితిలో ఉన్నాడంట. డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు గడిస్తే గాని ఏం చెప్పమని అంటున్నారు అమ్మగారు. మీకు ఫోన్ చేసాం చాలా సార్లు, లిఫ్ట్ చేయలేరు మీరు. అయ్యో రాజాకి ఏమవుతుందో ఏమో అని నాకు చాలా బాధగా ఉంది. మా దొరకి ఏం అవ్వద్దు దేవుడా.
ఓ అయ్యా నాయ్యా, దిక్కుమల్లె పాము నిన్నే గరవల్నా అయ్యా. ఓ అయ్యా, మనకి దేవుడు ఇన్ని పరీక్షలు పెడుతున్నాడు ఎందుకో నాయ్యా. పిల్ల పుట్టినాక పిల్ల కూడా ఎవరో ఎత్తుకపోయి అట్లా బాధ పెట్టిండు నాయ్యా. ఇప్పుడు నీకిట్లా పాము కరిచి మాకు దూరం చేద్దాం అనుకుంటున్నాడా నాయ్యా? మేము ఎట్లా బతకాలే ఓ దేవుడా, నా దేవుడా. రాజకేం కాకుండా చూడండి అయ్యా, నాకెవరు దిక్కు లేకుండా అయిపోతారు నాయ్యా. నా అదృష్టంలో మన్నువాడా నాయ్యా, నాకెందుకు ఇవన్నీ పరీక్షలు నాయ్యా. నా రాజకేం కావద్దు నాయ్యా, నా రాజకేమన్నా అయితే నేను బతకలేను నాయ్యా. రాజకన్నా ముందు నన్నే తీసుకోపో దేవుడా,
ఓమ్మా, అట్లా శోకం పెట్టుకొని ఏడవద్దు, హాస్పిటల్లా పేషెంట్లకు అందరికీ డిస్టర్బ్ అవుతుంది. లేవండి.
ఇక ఏమైతుందో అని భయం ఉంటుంది కానీ రాజకీయం కాదు. లేవు పైకి లేచి కూసో, డిస్టర్బ్ అవుతుందట డాక్టర్ గారు వచ్చి చెప్తున్నారు. లేవు పైకి ఇట్లా కూర్చుంది లేవు.
ఈమె రాజా భార్యనా?
ఆ అవును డాక్టరు.
సరే, ఇక ఎవరికైనా భయం ఉంటుంది కానీ ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే చెప్పగలుగుతామమ్మా మేము కూడా. పరిస్థితి విషమంగానే ఉంది. ఎందుకంటే వాళ్ళు జర తొందరగా తెచ్చినుంటే కరవగానే ఆ, పరిస్థితి జర సద్దుమరిగేది. లేటు తీసుకొచ్చిర్రమ్మా, విషమంతా పాకుపోయింది పెయ్యంతా. అందుకే మేము ఇక ఇరవై నాలుగు గంటలు గడిచినాక ఏంటనేది చెప్తాము. ఇక దేవుని మీద భారం వేసి ఉండండి. ఆ కౌంటర్లో వెళ్ళి డబ్బులు కట్టండి, ఇక రాజా పేషెంట్ అని చెప్పండి, వాళ్ళే చెప్తారు అమౌంట్ ఎంత అనేది.
ఆ కట్టేస్తాం డాక్టరు.
అయ్యా నాకు భయం అవుతుంది, రాజకేమన్నా అవుతుందేమో నాకు భయం అవుతుంది. దేవుడా నన్ను తీసుకోవో ముందు, రాజకేమవ్వద్దు. అయ్యో ఏడవకమన్నాడే, జరసేపు సైలెంట్గా ఉండు, ఇట్లా కూర్చుందాందా. ఇక నువ్వు ఏడ్చుకుంటా కూర్చుంటే మళ్ళీ అందులో డాక్టర్లు అందరు ఉరుకుతొస్తారు, ఇక వాళ్ళకు డిస్టర్బ్ అవుతుందని అంటుంటే కూడా ఏడుస్తున్నావు. రాజకీయంగా అద్దా ఇట్లాంటి వాళ్ళు మస్తు మంది మంచిగా వచ్చిర్రు మన ఊర్లో. ఇక నువ్వు భయపడితే ఇంకింత అదిరిపోతావు దా, ఇట్లా కూర్చుందురా.
అవును లత, చాలా మందికి మంచిగా అయిందే, భయపడకు నువ్వు, ఏం కాదు, దేవుని మీద భారం వేసుకో.
అట్లా కుర్చీ మీద కూర్చుందుపా.
అసలు ఎట్లా జరిగిందిరా రామా?
రోజులాగానే నా పని నేను చేసుకుంటున్నానవ్వా. ఇక వరి పెరుగుతున్నది కదా, దాంతో పాటు ఇక గడ్డి పెరుగుతున్నది, ఓరం పెరుగుతున్నది. జర జర చెక్కేతాంరా, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చేసుకుంటా. ఒక్కనివి అయితే యాడైతుంది, అయితే లేదు, నేను కూడా ఇగో ఇక్కడ బందుకు చెక్కేస్తుంటా, నువ్వు ఆ కింది బందుకు చెక్కేయి అన్నాడు. ఇక నేను నా పని నేను చేసుకుంటున్నా, నేను చూడనే లేదు. ఇక రొట్టె వస్తుంది, వచ్చినాక నేను ఒక కేక్ వేస్తా గానీ అన్నాడు. ఇక నా పని నేను చేసుకుంటున్నా. లతమ్మ గారు రొట్టె తీసుకొచ్చిర్రేమో, ఇక తిందాం అని పిలుద్దాం అనుకున్నాడు. అప్పటికే ఇక తన గోపన్న పిలుస్తున్నాడు, అరే రామా రామా అంటే గట్టి గట్టిగా అరిచేసరికి ఏమైందో అని నేను పరిగెత్తుకుంటూ వచ్చేసరికి పడ్డాడు, ఓరం మీద పడున్నాడు. ఇక పొలంలోనే పడున్నాడు. ఓరం కూడా తీసుకొచ్చినాం ఇద్దరము. చూసేసరికి కాలుకు ఇక వేసినట్టున్నది. ఇక ఇద్దరము లబోలిబో ముత్తుకుంటా ఇక హాస్పిటల్కి తీసుకొచ్చినాం. లతమ్మ గారికి ఫోన్ చేస్తే మచ్చలు లిఫ్ట్ చేయలేదు. అప్పటికే ఐదు పది నిమిషాలకు ఎక్కువనే అయినట్టుంది, పెయ్యంతా వాకింది ఈసము. ఇక నేను పోయే కల్లానే మొత్తము ఇక అక్కడ పరిస్థితి ఘోరంగానే ఉన్నది, కళ్ళు తెరవకుండా పడిపోయి ఉన్నాడు. ఇక నాకు భయమై వాడిని పిలిచిన. ఇక వాడు ఉరికి రాగానే ఫోన్ చేయరా అంటే ఫోన్ చేసిండు. ఇక ఫోన్ లిఫ్ట్ చేసుడు అయితే గుర్తులేదు కానీ హాస్పిటల్కి తీసుకుపోదాం పా, మళ్ళా ప్రమాదం అవుతుంది అని చెప్పి ఇక హాస్పిటల్కి తీసుకొచ్చినాం.
మీరుండేపటికే నయమైందిరా, లేకపోతే ఇక విషయం ఎవరికి తెలిసేది కాదు. పొలం దిక్కు కోలుకోకపోతే ఇంకా ఘోరంగా ఉండేది పరిస్థితి.
లేదవ్వా, నేను రోజు పోతా. రాజాగారు రాకపోయినా కూడా నేను రోజు పోతా కదా, నా పని నేను చేసుకుంటా. అయ్యగారు ఏదైనా పని మీద ఉంటే నేను రానురా ఈ రోజు నువ్వే చూసుకో అని చెప్తాడు. ఇక కూలోళ్ళని గిల్లోళ్ళని పెట్టి నేనే చూసుకుంటా అంతా. కానీ రెండు మూడు రోజుల నుంచి అసలు పొలం దిక్కే రానోడు ఈ రోజే వచ్చిండు చూడు. ఆశారము బాగలేదు, అయ్యో దేవుడా.
మరి డాక్టర్లు ఏమంటున్నారా గట్లన బట్టి? మరి పరిస్థితి ఎట్లా? మరి పెద్ద హాస్పిటల్కి ఇంకెక్కడన్నా తీసుకుపోదాముండే? మరి ఇక్కడ తగ్గుతుందంటావా, మంచిగా అవుతుందంటావా?
నాకు అదే అర్థమైతలేదవ్వా, ఏం ఆలోచించాలనో ఏమో. అయ్యగారే మాకు ఏదన్నా అయిందంటే అన్ని ముంగట్టుకుండి చేసేటోడికే ఇట్లయితే ఏమో కథనే ఉన్నది. నాకు కాల్ చేయి ఆడుతనే లేదు.
కానీ రాజాకు కూడా ఏమన్నా అయిందంటే కుటుంబం మొత్తం అల్ల కల్లోలం అవుతుందిరా. వాళ్ళమ్మ టూర్లు తిరగబోయి ఇంకా రాలేదు, కాశీ రామేశ్వరము అటు ఇటు పోయిందట. ఇక ఆడ ఆరోగ్యం ఇదైపోయి అటే చిక్కుకున్నారట ఇద్దరు ముగ్గురు. ఇక ఈ రాజా ఇట్లా అయిపోతే మొత్తం కుటుంబమే చెల్లా చెదురైతుందిరా పాపము. ఆ లత ఏమి తెలియదు దానికి, అమాయకురాలు, ఇద్దరు పిల్లలను ఎట్లా నడుపుకుంటుందో ఏమో. ఒక పిల్ల ఆల్రెడీ ఎవడో ఎత్తుకపోయే, ఇక ఉన్న ఒక పిల్లనైనా సరే ఎట్లా నడుపుకుంటుందో ఏం చేస్తుందో ఏమో పాపం.
అవునవ్వా నిజమే నర్సక్క, నువ్వు అన్నట్టు రాజాకు ఎప్పటికీ పిల్లల మీద భార్య మీదనే కొట్టుకుంటది జీవి. ఎప్పుడు లత లత లత, పిల్లలు పిల్లలు పిల్లలు. పిల్ల తప్పిపోయి నుంచి చాలా బాధపడుతున్నాడు పాపం, లో లోపల మస్తు నలిగిపోతున్నాడు.
ఏం చేస్తాం లేరా, ఇక దేవుని మీద భారం వేతాము అందరం. ఇక ఏం చేసేటట్లే మన చేతిలో ఏమీ లేదు. ఇక శ్రీధర్కు కూడా ఒకసారి ఫోన్ చేసి విషయం చెప్తా, ఎంతైనా ఇద్దరు ప్రాణ స్నేహితులు కదా.
మమ్మీ ఎందుకో ఈ టైంలో ఫోన్ చేస్తుంది ఏంటి?
హలో శ్రీధర్.
ఆ మమ్మీ చెప్పు.
ఆ ఏం లేదు బిడ్డ, డ్యూటీకి పోయినావా ఇంట్లో ఉన్నావా?
హరిత పోయింది మమ్మీ డ్యూటీకి, చెప్పండి ఏంటో.
ఏం లేదు బిడ్డ, గాబర పడకు, జరా ఒక విషయం చెప్దామని ఫోన్ చేసిన. రాజాకు వరం చెప్తుంటే పాము కాటేసింది బిడ్డ, సీరియస్గా ఉన్నాడు, హాస్పిటల్లో జాయిన్ చేసిర్రు. ఇగో రాముడు గోపన్న ఇద్దరు వచ్చి మేము ఇక ఇంతకు ముందే వచ్చినాం బిడ్డ.
అయ్యో అవునా మమ్మీ, ఎప్పుడు జరిగింది ఇది?
ఈ రోజే పొద్దున రా వరం చెప్తుంటే కరిసిందట, అది తెలివనే లేదట. ఇక కళ్ళు తిరిగి పడిపోయిందా ఏమైందా అని దగ్గరకు పోయి గోపన్న రాముడు ఇద్దరు చూసి పాము ముట్టినట్టుందని ఇక హాస్పిటల్కి తీసుకొచ్చిర్రు. మేము లత ఇగో మల్లక్క కూడా ఇప్పుడు వచ్చినాము, హాస్పిటల్లోనే ఉన్నాము. ఇక డాక్టర్ ఏమో ఇరవై నాలుగు గంటలు గడిస్తే గానీ చెప్పలేమమ్మా, పరిస్థితి జర విషమంగానే ఉంది అంటున్నాడు రా. గదే భయం అవుతుంది, జర నువ్వు వస్తే ధైర్యంగా ఉంటదేమో, ఇక డాక్టర్లతో మాట్లాడు చేసుడు మాతోని కాదు, జర నువ్వు వస్తే తొందరగా ఇది అయిపోతుందేమో అని పెద్ద హాస్పిటల్కి ఏమన్నా తీసుకుపోదామా అని ఆలోచిస్తున్నారా.
అయ్యో అయ్యో, ఇదేం బాధనే, ఒకటి కాకుండా ఒకటి వాడికి ఒక్క రోజు కూడా ఇది లేకుండా టెన్షన్ టెన్షన్ తోనూ ఉంటున్నాడు అనుకుంటే జర్ర మంచిగుండి రెండు మూడు నెలల నుంచి అనుకుంటే మళ్ళీ ఇది ఒకటి వచ్చానా. సరే నేను అర్జెంటుగా హరితకు ఫోన్ చేసి వచ్చేస్తా, మరి చూస్తాం అక్కడ చుట్టుపక్కల ఏ హాస్పిటల్లో మంచి ట్రీట్మెంట్ ఇస్తారో ఆ హాస్పిటల్కి తీసుకుపోదాం.
సరే బిడ్డ రా మరి, ఇక చదువుకున్న వాళ్ళు ఉంటేనే ఇట్లాంటి దానికి మంచి హాస్పిటల్ దొరకపోతారు. మళ్ళీ మాకేం తెలియదు, మరి కనీసం ఫోన్ అన్నా చేయవా అంటారు మళ్ళీ అంతా జరిగినాక. అందుకే నీకు ముందు చెప్తున్నా.
సరే మమ్మీ, చెప్పి మంచి పని చేసినావు. సరే ఇప్పుడు బయలుదేరుతా నేను.
ఆ జాగ్రత్తగా రా బిడ్డ.
రాజాకు పాము గరిచిందా? ఆహాహాహా, మంచి సమయమే, మంచి సమయమే. ఇలాంటి సమయమే యూజ్ చేసుకోవాలి. సానుభూతి, జాలి, ప్రేమ అన్ని వలకబోయాలి. లేని ఎలాగో రావు గాని నటించాలిలే. ఇంకా వెళ్ళి నటించడం కాదు కదా, జీవించేస్తాను. నా మీదున్న నిందలన్నీ తొలగిపోయి నన్ను ఇంకా దగ్గరికి తీసుకునేటట్టుగా చేసుకుంటానుగా. కరెక్ట్ టైం వచ్చేస్తున్నాను లత.
అయ్యో దేవుడా, మళ్ళా రాజకు ఇలాంటి పరిస్థితి వచ్చే. పిల్లనేమో తండ్రి లేకుండా ఒక్క క్షణం కూడా ఉండదు. ఇప్పుడు తండ్రి హాస్పిటల్లో ఉన్నాడని తెలిస్తే ఈ పిల్ల పరిస్థితి ఏంటి దేవుడా, తలుసుకుంటేనే భయంగా ఉంది. ఏమైంది బేటా అట్లా లేచినావు? ఆంటీ మమ్మీ ఏది? నాన్న ఎక్కడ? నాన్న మమ్మీ వేరే పని మీద ఆంటెంబడి పోయింది నాన్న, సువర్ణ ఆంటెంబడి. అందుకే నిన్ను నన్ను చూసుకోమని చెప్పి పోయిందన్నమాట. నువ్వు బజ్జున్నావు కదా, బజ్జో మరి. నిద్రలోకి ఎందుకలా సడన్ గా లేసావు? లేదు మమ్మీ కావాలి ఆంటీ, మమ్మీ పోదాం పదా, మనం కూడా మమ్మీ పోదాం. అలా మారం చేయొద్దమ్మా, మమ్మీ వచ్చేదాకా నన్ను ఇక్కడే నిన్ను చూసుకోమని చెప్పింది. అందుకే నువ్వు హాయిగా బజ్జో. నీకేమన్నా కావాలంటే నేను చేసి పెడతాను. నీకేం కావాలో చెప్పు. పాలు తీసుకురానా, బ్రెడ్ తీసుకురానా, లేదంటే ఇంకేం బూస్ట్ ఏమైనా తీసుకురావాలా చెప్పు, చేసుకొని తీసుకొస్తాను. మమ్మీ కావాలి, మమ్మీ కావాలి ఆంటీ, మమ్మీ ఓరి భగవంతుడా, ఇప్పుడు అమ్మ కావాలి నాన్న కావాలి అంటుంది. ఏం చేయాలి, ఎలా ఊరికి చూపియాలో అర్థం కావట్లేదే. ఈ అమ్మ ఏడుస్తూనే ఉంది. ఇట్లా బజ్జ నాన్న, నీకు నేను మంచి మంచి కథలు చెప్తాను, సరేనా? మీ ఫ్రెండ్స్ ఏమేం చేశారు? అంగన్వాడీ సెంటర్కి వెళ్ళావు కదా, నీకు చింటూ అన్న ఏం చెప్పాడు? పాట మీద చెప్పాడంట కదా, దాని గురించి మాట్లాడు నువ్వు. లేదంటే నేను నీకు మంచి మంచి కథలు చెప్తాను. చిట్టి చిలకమ్మ కథ చెప్పనా? ఆ, మమ్మీ వచ్చేస్తుంది. నేను చిలకమ్మ కథ చెప్పేలోగా మమ్మీ నీ దగ్గరకు వచ్చేస్తుంది. అందుకే ఇట్లా బజ్జేవాలంట, నువ్వు కథ వినాలంట. చిట్టి చిలకమ్మ కథ చెప్తారా నాకు? సరే ఆంటీ, మరి నేను ఇక్కడ బజ్జాని వింటాను కథ. మమ్మీ వచ్చేస్తారు కదా. అవునరా, నీకు చిట్టి చిలకమ్మ కథ చెప్తాను బజ్జు. చెప్పండి ఆంటీ, చిట్టి చిలకమ్మ కథ అంటే నాకు చాలా ఇష్టం. అనగనగా రామాపురం అనే విలేజ్లో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేదంట. ఆ మర్రి చెట్టు మీద రెండు చిట్టి చిలకమ్మలు నివసిస్తూ ఉండేవంట. ఆ చెట్టు మీద ఆ రెండు చిలకమ్మలు మాత్రమే గూడు పెట్టుకొని ఉండేవంట. అవునా? అయితే ఆ రెండు చిట్టి చిలకమ్మలు ఫ్రెండ్స్ ఎవ్వరు లేరా వాళ్ళకు? రెండు చిట్టి చిలకమ్మలు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అన్నమాట. వాళ్ళకు ఇంకా ఎవ్వరు ఫ్రెండ్స్ అవసరం లేదు, వాళ్ళిద్దరే మంచి ఫ్రెండ్స్ అన్నమాట, బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ప్రాణానికి ప్రాణంగా ఇద్దరు స్నేహితులు ఉండేవాళ్ళు. ఆ చెట్టు మీదనే నివసించేవాళ్ళు. అక్కడిక్కడ తినేసి వచ్చి మళ్ళా చెట్టు మీదనే తలదాచుకునే వాళ్ళు అన్నమాట. తర్వాత ఏమైందంటే?
అవును, నిన్న రాజా ఫోన్ చేసే లతొచ్చింది, నేను మళ్ళీ చేస్తాను అన్నాడు. ఎందుకు చేయలేదబ్బా? ఇప్పటి వరకు కూడా మళ్ళీ ఫోనే చేయలేదేంది? అసలు ఏం జరిగి ఉంటుంది? లతకి రాజాకి మళ్ళీ ఏదైనా గొడవ జరిగి ఉంటుందా? లేదులే, ఊరికే గొడవ ఎందుకు జరుగుతుంది? లత కూడా అప్పుడప్పుడు అర్థం చేసుకుంటుందిలే. రాజా ఏమైనా తప్పు చేశాడా? నేనే తప్పుగా ఆలోచించాను కానీ రాజా ఎలాంటి తప్పు చేయలేదు కదా పాపం. అనవసరంగా నేనే ఇరికించానేమో. అనవసరంగా హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు వీళ్ళు చూడడం, వాళ్ళ ఊళ్ళో వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వెళ్ళి లతకు చెప్పడం, ఇవన్నీ జరిగి పెద్ద రాదాంతం జరిగింది. అసలు హాస్పిటల్కి వెళ్ళకపోతే అయిపోయేది ఆ రోజు. ఆ ఒక్క రోజు వల్ల లతకు రాజాకు మళ్ళీ గొడవలు జరగడం, ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడడం జరిగింది పాపం. నా వల్లనే రాజాకి మళ్ళీ బాధలు ఏర్పడ్డాయి కానీ ఒక్కరోజు కూడా మంచి జరగలేదు నా వల్ల.
ఇక నుంచైనా నేను జాగ్రత్తగా ఉండాలి. నా అంతలా నేను ఫోను ఇప్పటి వరకు రాజాకి ఎప్పుడు చేయలేదు కూడా, చెయ్యను కూడా. రాజానే నా పరిస్థితి చూసి జాలిపడి హాస్పిటల్కి వచ్చాడు ఆ రోజు. ఎందుకో మరి రాజాకు మంచి చేద్దామన్న ప్రతి చోట అన్యాయమే జరుగుద్ది, అవమానమే జరుగుద్ది. నా వల్లనే ఇదంతా.
హహ, రాను రాలేను అనుకుంటున్నారా? వచ్చేసాను మళ్ళీ మీ ముందుకి. మునుపటిలాగానే అంతకన్నా జోరు మీద వచ్చేసాను. <laughs> నా పెళ్ళం ఎంత అమాయకురాలు, నమ్మేసింది. రాజాకు సీరియస్ ఉంది అని నేను నటించిన నటన మామూలు కాదు కదా. ఇంకా జాలితో వెళ్ళిపోతున్నాడు రాజాకి హెల్ప్ చేయడానికి. మా ఆయన చాలా మారిపోయాడు అనుకుంటుంది నా అమాయకు పెళ్ళాము. కానీ వాళ్ళకిద్దరికి ఇంకా దగ్గర అవ్వడానికి వెళ్తున్నానే విషయము దీనికి తెలీదు, మొద్దు ముఖం దానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నటించడం కాదు, జీవించేస్తా. లత కూడా మస్తుగా మారిపోయాడు శ్రీధర్ అనుకునేటట్టుగా నటిస్తాను. పని పడితే నైట్ హాస్పిటల్లో లతతో పాటు ఉండిపోతాను. దగ్గర ఎవరూ ఉండరు కదా, పాపం సానుభూతి చూపించాలిగా. అందులో రాజా సీరియస్గా ఉన్నాడు, మరి ఎలా ఉండకపోతే ఒంటరైపోతుంది కదా. నెక్స్ట్ జరగబోయేది ఏంటో మరి వేచి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, మరో ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకుంటాం. ఏం జరుగుతుంది అనేది మీరు అస్సలు గెస్ చేయలేరు. అందుకే వీడియో కోసం వెయిట్ చేయండి.